Hello viewers, welcome back to our channel. ఈరోజు మనతో ఉన్నారు విశ్వం విజయ్ గారు. ముఖ్యంగా ఒక మనిషి లైఫ్ మారిపోవాలి అంటే విజువలైజేషన్ ఎంత పవర్ఫుల్గా వాడచ్చు, ఆ విజువలైజేషన్ని అంత పవర్ఫుల్గా వాడాలంటే దానికి సంబంధించి మనం ఏ విషయాలు తెలుసుకోవాలి, ఇవన్నీ సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
హాయ్ అండి విరాట్ గారు.
అసలు విజువలైజేషన్ అనేది ఒక మనిషి యొక్క జీవితాన్ని మార్చేస్తుంది అని చెప్పేసి చాలామంది గురువులు చెప్తూ ఉంటారు కదా సార్, ఇది ఎంతవరకు నిజం?
ఎస్
ఇలా ఇప్పటి వరకు చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
ఎస్ అవునండి. మీరు చూసినట్టయితే మహాభారతంలో శ్రీకృష్ణ పరమాత్మ చేసినటువంటిది కూడా విజువలైజేషన్. అంటే కురుక్షేత్ర యుద్ధం జరిగిన తర్వాత ఏమేం పరిణామాలు జరుగుతాయని ముందు అంతా తెలుసండి. అందుకోసమే అర్జున్ వైపుకు వెళ్ళాడు. అంటే చూడండి, ధర్మం ఎక్కడికైతే వెళ్తుందో అక్కడికే ఉంటాడండి. సో మీరు చూడండి, కృష్ణుడు ముందుగానే చూసుకున్నాడు. కృష్ణే కాదు, మీరు ఎక్కడ చూసినా గొప్ప గొప్ప వ్యక్తులు అందరూ యూజ్ చేస్తున్నటువంటి టెక్నిక్ ఏంటంటే విజువలైజేషన్. స్వామి వివేకానంద కావచ్చు, రమణ మహర్షి కావచ్చు, అబ్దుల్ కలాం గారు కావచ్చు, ఐన్స్టీన్ కావచ్చు, సైంటిస్టులు అందరూ చేసేటటువంటిది కూడా విజువలైజేషన్. అంటే ఏది జరగబోతుందో ముందుగానే వారు దర్శిస్తారు. సో ఇలాగనే మనం కూడా ఎవరు ఎలాగైతే గొప్ప గొప్ప వ్యక్తి, ప్రతి గొప్ప వ్యక్తి కూడా యూజ్ చేసిన టెక్నిక్ విజువలైజేషన్. సో దానిలాగే మనం కూడా ఎవరైతే విజువలైజేషన్ టెక్నిక్ ఉపయోగిస్తారో వారి జీవితంలో ఏదైనా సాధించుకోవచ్చు. అంటే పావర్టీ, పేదరికం నుంచి ధనవంతుడిగా జీవించవచ్చు. అంటే ఉన్న స్థితి నుంచి విరాట్ గారు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళవచ్చు. వారు ఎంతైతే సంపాదిద్దాం అనుకుంటున్నారో, పర్ మంత్ ఇన్కమ్ ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్ ఉందండి, దానికి టూ టైమ్స్ త్రీ టైమ్స్ పెంచుకోవచ్చు. గోల్డ్ను ఆకర్షించుకోవచ్చు. ఏదైతే వారు కావాలని కోరుకుంటున్నారో ప్రతి దానిని కూడా విజువలైజేషన్ ద్వారా ఆకర్షించుకోవచ్చు అండి విరాట్ గారు.
అంటే ఎలా సార్ ఇప్పుడు ఈ టెక్నిక్ ఏ విధంగా చేస్తారు? ఇప్పుడు అంత చిన్న టెక్నిక్ ఎలా ఇదే అనిపించట్లేదు, ఎందుకంటే గొప్ప గొప్ప వాళ్ళు దీన్ని ఉపయోగించారు అన్నారు, ఆ ప్రపంచ చరిత్ర మార్చింది అన్న విధంగా కూడా చెప్తూ ఉన్నారు. మరి అలాంటి ఈ విషయాన్ని సామాన్య జనాలు వాళ్ళ తమ జీవితం కోసం ఏ విధంగా వాడాలంటారు?
ఎస్, కరెక్ట్ అండి విరాట్ గారు. అయితే మీరు చూడండి, అయితే ఒక చిన్న విజువలైజేషన్ టెక్నిక్ మనం అప్లై చేద్దాం. ఓకే, రెడీ అండి? అయితే so most powerful visualization technique అండి. ఓకే, మీ చేతిని చేపిస్తాను.
Okay okay
అయితే దీని టెక్నిక్ ఏమంటారంటే టూ త్రీ ఫోర్ టెక్నిక్ అండి. ఏం technique అండి?
okay two three four.
Two three four. ఇందులో టూ మినిట్స్ ఏంటంటే విజువలైజేషన్ ముందు కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయండి. మన బాడీ చాలా రిలాక్స్ అయ్యి మనసు ఎప్పుడైతే ప్రశాంతమైన స్థితిలో ఉంటుందో అప్పుడు మన విజువలైజేషన్కి చాలా పవర్ ఉంటుంది. అంటే మన థాట్ పవర్తో మన జీవితంలో మనం ఏదైతే కావాలని కోరుకుంటున్నామో దాన్ని మనం ఆకర్షించుకోవచ్చు. సో ఇప్పుడు నేను టూ త్రీ ఫోర్ ఏంటి అంటే టూ మినిట్స్ నేను ఏం చెప్తానంటే విజువల్ మీరు శ్వాసను గమనించాలి, ఎట్లా ఉంటుందో అట్లా గమనించాలి. త్రీ మినిట్స్ ఏం చేయాలి? అనులోమ విలోమ ప్రాణాయామం చేయాలి. ఫోర్ మినిట్స్ మీరు విజువలైజేషన్ చేయాలి. అంటే ఫోర్ మినిట్స్ మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఒక ఇల్లు కావచ్చు, కారు కావచ్చు, దాని గురించి నాలుగు నిమిషాలు మీ మనసులో ఆలోచన నిలపగలిగితే ఫాస్ట్గా మేనిఫెస్ట్ అవుతుంది. అంటే పవర్ఫుల్ విజువలైజేషన్ టెక్నిక్ మన సుమన్ టీవీ వ్యూవర్స్ కోసం తీసుకొని రావడం జరిగిందండి విరాట్ గారు. సో జస్ట్ మనం ఇప్పుడు బేసిక్స్, ఓకే, జస్ట్ ట్రై చేద్దామా? కొద్దిసేపు ట్రై చేద్దాం.
తప్పకుండా.
బట్ వ్యూవర్స్ మాత్రం మీరు ఎవరైతే ట్రై చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా కామెంట్ సెక్షన్లో టైప్ చేయాల్సింది అలా కూడా విజువలైజేషన్. అందరూ కూడా కామెంట్ సెక్షన్లో విజువలైజేషన్ అనేది టైప్ చేయండి. ఓకే, రైట్ అండి విరాట్ గారు, రెడీయా?
రెడీ.
ఫస్ట్ ఒక టూ మినిట్స్ ఐస్ క్లోజ్ చేసుకొని శ్వాసను గమనించండి. ఉన్నది ఉన్నట్లుగా, లోపల ఎలాంటి శ్వాస అయితే జరుగుతుందో అలా ఉన్నది ఉన్నట్లుగా ఒక ఇన్హేలింగ్ వన్ ఎగ్జేలింగ్ కలిపితే ఒక బ్రెత్. ఉన్నది ఉన్నట్లుగా శ్వాసను గమనించండి, కొద్దిసేపు గమనించండి. టూ మినిట్స్ శ్వాసను మనం గమనిస్తాం. శ్వాస తీసుకునేటప్పుడు ఎలా గాలి లోపలికి వెళ్తుంది, ఎలా బయటికి వెళ్తుంది గమనిస్తున్నారు. ఎప్పుడైతే మన శ్వాసను గమనిస్తుంటామో మన మనసు అనేది నెమ్మదిస్తూ ఉంటుంది. అంటే మనసు అనేది కొంచెం ప్రశాంతమైన స్థితికి మనం చేరుకుంటాం. చాలా రిలాక్సేషన్ స్టేట్కి మీరు వెళ్ళారు, చాలా రిలాక్స్ అయ్యారు. Okay, relax. ఇప్పుడు త్రీ మినిట్స్ అనులోమ విలోమ ప్రాణాయామం ఒకసారి చూడండి విరాట్ గారు. ఇప్పుడు ఏం చేయాలంటే మూడు నిమిషాల సమయం ఏం చేయాలంటే, ఇప్పుడు రైట్ హ్యాండ్ తీసుకొని కుడి చేతిని తీసుకొని రైట్ థంబ్ ఫింగర్ ఉంది కదా, ఈ రైట్ థంబ్ ఫింగర్తో రైట్ నాస్ట్రిల్ని రైట్ నాస్ట్రిల్ కుడి ముక్కును జెంటిల్గా క్లోజ్ చేసి index finger and middle finger చూపుడు వేలును మధ్య వేలును చూపుడు వేలును మధ్య వేలు భ్రూ మధ్యలో తీసుకొచ్చి ఎస్ లెఫ్ట్ నాస్ట్రిల్తో ఎడమ ముక్కు రంధ్రం ద్వారా స్లోగా నిదానంగా గాలి తీసుకొని ఆ లెఫ్ట్ నాస్ట్రిల్ ఎడమ ముక్కు రంధ్రాన్ని రింగ్ ఫింగర్ ఆ లిటిల్ ఫింగర్తో క్లోజ్ చేసి రింగ్ ఫింగర్ లిటిల్ ఫింగర్తో క్లోజ్ చేసి రైట్ థంబ్ రిలీజ్ చేసి రైట్ నాస్ట్రిల్ ద్వారా కుడి ముక్కు రంధ్రం ద్వారా స్లోగా నిదానంగా గాలిని బయటకు వదలండి. తర్వాత రైట్ నాస్ట్రిల్ ద్వారా స్లోగా నిదానంగా గాలి తీసుకొని ఆ రైట్ నాస్ట్రిల్ని రైట్ థంబ్తో క్లోజ్ చేసి లెఫ్ట్ నాస్ట్రిల్ ద్వారా ఎడమ ముక్కు రంధ్రం ద్వారా స్లోగా నిదానంగా గాలిని బయటకు వదలండి. ఓకే, లెఫ్ట్ నాస్ట్రిల్తో వదిలిన తర్వాత రిలాక్స్. ఇలా లెఫ్ట్ నాస్ట్రిల్తో వదిలిన తర్వాత రిలాక్స్ అవ్వండి. ఇలా త్రీ మినిట్స్ చేయాలి. అంటే టూ మినిట్స్ ఏం చేస్తున్నారు విరాట్ గారు? శ్వాసను గమనిస్తున్నారు. ఎప్పుడైతే మన శ్వాసను గమనిస్తామో మనసు ప్రశాంతమవుతుంది. నెక్స్ట్ త్రీ మినిట్స్ ఏం చేసాం మనం?
హ్మ్.
అనులోమ విలోమ ప్రాణాయామం చేసాం. ఈ అనులోమ విలోమ ప్రాణాయామం చేయడం వలన మనసు అనేది చాలా ప్రశాంతంగా స్థితికి చేరుతుంది. చేసిన తర్వాత ఫోర్ మినిట్స్ విజువలైజేషన్ చేయాలి. అంటే మనకి ఏదైతే కావాలని మనం కోరుకుంటున్నాం, ఒక ఇల్లు కావచ్చు, కారు కావచ్చు, బంగారం కావచ్చు, ఏదైతే మీరు అనుకుంటున్నారో దాన్ని పవర్ఫుల్ విజువలైజేషన్ ద్వారా ఆల్రెడీ అయినట్టుగా చూడాలి. అంటే సపోజ్ మీకు per month income fifty thousand per month అయితే మీకు వన్ ల్యాక్ అయ్యి ఆ వన్ ల్యాక్ మీ బ్యాంక్ అకౌంట్లో క్రియేట్ అయితే మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది, దాన్ని స్పష్టంగా మీరు పడ్డట్టుగా విజువలైజేషన్ చేసుకోవడం.
హ్మ్.
అదేవిధంగా గోల్డ్ మీ ఇంట్లోకి మీరు వేసుకోవడం, గోల్డ్ అంటే తెచ్చుకోవడం కాదు, నిజంగా గోల్డ్ మీరు ధరించినట్టుగా ఫీల్ అవ్వడం చేయాలి. మనసులో ఆ పిక్చర్స్ రానివ్వాలి. అదేవిధంగా మీ ఇల్లు అనుకుంటే ఆ ఇంట్లో మీరు తిరుగుతున్నట్టుగా, ఆ ఇల్లు మీకు సొంతమైనట్టు కంప్లీట్ సింపుల్గా చెప్పాలంటే your frequency మీకు కావాల్సిన వస్తువుకి ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయిపోవాలి. అంటే మీకు ఏది కావాలో అది ఆల్రెడీ మీ దగ్గర ఉన్నట్టుగా మీరు భావించాలండి విరాట్ గారు. ఏదైనా కావచ్చు, ఇల్లు కావచ్చు, కారే కావచ్చు, లేదా బైకే కావచ్చు, మొబైల్ ఫోనే కావచ్చు, ఏది మీరు కావాలని మీరు ల్యాండ్ రిజిస్ట్రేషన్ కావచ్చు, ఏదైతే మీరు కావాలని మీరు కోరుకుంటున్నారో ఆల్రెడీ మీకు వచ్చినట్టుగా మీరు దర్శించగలగాలి. అలా మీరు దర్శించగలిగితే అది మీ జీవితంలోకి వస్తుందండి విరాట్ గారు.
అంటే సార్ ఈ ముఖ్యంగా మూడు ప్రక్రియలు చెప్పారు కదా ఇక్కడ.
ఉమ్.
ఎప్పుడైతే కామ్ అయ్యామో ఆ తర్వాత అలోమ అనులోమ విలోమ చేసినప్పుడు రిలాక్సేషన్ అనేది ఫీల్ అయ్యాం.
ఉమ్. విలోమ. ఉమ్. ఉమ్.
అంటే నర్వ్స్ నుంచి కానీ హోల్ సిస్టమ్ అనేది రిలాక్స్ అవుతూ వెళ్ళింది.
ఉమ్.
డీప్ రిలాక్సేషన్ అయ్యాక ఎటువంటి స్టేట్లోకి వెళ్తుంటామంటారు? ఆ స్టేట్లో ఏ విధమైన విజువలైజేషన్ అనేది చేస్తున్నాం అనేది మనకు అర్థమవుతుంటుందా?
ఉమ్. ఎస్, చాలా ఉందండి.
దాంట్లో గురువు యొక్క ఇంపార్టెన్స్ ఏ విధంగా?
గురువు యొక్క ఇంపార్టెన్స్ చాలా ఉంది. ఇప్పుడు ఇక్కడ మనం చేస్తే అంతా కూడా బేసిక్ లెవెల్లో ఉంటుంది, అంటే ఆల్ఫా లెవెల్లోనే ఉంటుంది. బట్ ఎప్పుడైతే మనకు మన డెప్త్కి వెళ్ళాలంటే గురువుకు ఇంపార్టెన్స్ చాలా ఉంది. వీటిని ఎక్కువ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వాటి కోసం ఏం చేస్తామంటే ఎవ్రీ ఫ్రైడే అండి ఈవినింగ్ సెవెన్ పిఎంకు free advance law of attraction class conduct చేయడం జరుగుతుంది. ఈ క్లాస్కి ఎన్రోల్ చేసుకోవాలంటే కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఇవ్వడం జరుగుతుంది. గూగుల్ ఫామ్ ఫిలప్ చేయడం ద్వారా ఓకే మా టీం మెంబర్స్ ఏమైనా వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. వారు ఎవరైతే క్లాస్కి అటెండ్ అవ్వాలనుకుంటారో వాళ్ళు ఇంట్లోనే ఉంటూ జూమ్లో క్లాస్కి అటెండ్ అవ్వచ్చు. ఇంకా డెప్త్ సబ్జెక్ట్ మనం క్లాస్లో ఇస్తాము. దాని తర్వాత మనకు వన్ మంత్ జర్నీ ఉంటుంది. ఇది టైం ఉంది. మీరు అన్నారు కదా గురువు యొక్క ఇంపార్టెన్స్ అనేది తెలిసేది అక్కడే. ట్రైనింగ్ అంటే మనసును మనం ఆధీనంలో తెచ్చుకోవాలంటే అంత ఈజీ కాదు, కానీ అంటే మనం ప్రాక్టీస్ ద్వారా తెచ్చుకోవచ్చు. అలా ప్రాక్టీస్ అనేది మనకు వన్ మంత్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ వన్ మంత్ క్లాస్కి రావడం ద్వారా పర్ఫెక్ట్ విజువలేషన్, ఇప్పుడంతా నేర్చుకున్నది ఒక విజువలేషన్ ఒక ఎత్తు అయితే ఇంకా పవర్ఫుల్ ఆఫ్ విజువలేషన్ మన క్లాస్లో నేర్చుకోవడం అనేది జరుగుతుంది. సో దానివల్ల వారి జీవితంలో వారికి ఏదైతే కావాలని కోరుకుంటారో ఏదైనా కావచ్చు, హెల్త్ కావచ్చు, వెల్త్ కావచ్చు, రిలేషన్షిప్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, ఇంకా ప్రాపర్టీస్ కావచ్చు, ఏదైనా సరే వారు విజువలేషన్ ద్వారా మనసులో చూసి దాన్ని వారు సాధించుకోగలరండి విరాట్ గారు.
అంటే సార్ ముఖ్యంగా మన హోల్ సిస్టమ్ అనేది ఎప్పుడు కూడా కంగారుగా ఉంటూ ఉంటుంది. Daily nine to six job చేసే వాళ్ళకి ఈ కంగారు అనేది అర్థమవుతుంటుంది అనమాట. ఉరుకులు పరుగులతో లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ విజువలైజేషన్ అనేది ఎటువంటి స్టేట్కి తీసుకెళ్తుంది? వాళ్ళ లైఫ్లో దీని నుంచి వచ్చే బెనిఫిట్స్ ఏ విధంగా ఉంటాయి?
ఎస్ అండి, మీరు అన్నట్టుగా నైన్ టు సిక్స్ కానీ ఎవరికైనా సరే, ఇటు జాబ్ చేసే వాళ్ళకి కానీ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, ఇందాక నర్వ్ సిస్టమ్స్ అన్నారే, మన శ్వాసపైనే అనుసంధానమై ఉంటుంది. అంటే శ్వాస కనుక సరిగ్గా జరిగితే లోపల నర్వ్ సిస్టమ్ బ్యాలెన్స్ ఉంటుంది. నేను ఇంటెలిజెంట్ క్వశ్చన్ కంటే కూడా విరాట్ గారు ఎమోషన్ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్. అయితే ఇంటెలిజెంట్ క్వశ్చన్ ఒక వరకే నీకు హెల్ప్ అవుతుంది, జాబ్ తెచ్చుకోవడం వరకు, బిజినెస్ స్టార్ట్ చేయడం వరకు నీకు హెల్ప్ అవుతుంది. బట్ ఆ బిజినెస్ రన్ చేయాలి అన్నా, జాబ్లో గ్రోత్ అవ్వాలన్నా కూడా ఎమోషన్ క్వశ్చన్ చాలా అవసరం. అప్స్ అండ్ డౌన్స్ అయినప్పుడు అందరు అప్పులప్పుడు బాగానే ఉంటారు, బట్ డౌన్ అయినప్పుడు మాత్రమే నీ ఎమోషన్ క్వశ్చన్ని ఉపయోగించుకొని ఇలాంటి స్కిల్స్ నేర్చుకొని వారి జీవితంలో ఒక ఉన్నత స్థానానికి వారు వెళ్ళొచ్చండి విరాట్ గారు.
Wonderful sir. And అలాగే ముఖ్యంగా మీ క్లాస్లో ఎటువంటి శిక్షణ అనేది ఇవ్వబడుతుంది విజువలైజేషన్కి సంబంధించి? కేవలం విజువలైజేషన్ అయినా ఇంకా వేరే వేరే టెక్నిక్స్ ఉంటాయా, లేకపోతే హోల్ ప్రొసెసర్ ఏముంటుంది?
అన్నీ ఉంటాయి. ఎస్
సబ్జెక్ట్ వెళ్ళే కొద్దీ అది ఏ విధంగా దాన్ని ఎక్స్ప్లోర్ చేస్తుంటారు?
ఎస్ అయితే ముందు ఏముంటాయంటే అండి, meditation ఉంటుంది, ఓకే, విజువలైజేషన్ ఉంటుంది, గ్రాటిట్యూడ్ ఉంటుంది. ఇంకొకటి మెయిన్ ఏంటంటే సబ్జెక్ట్, మనం ఎక్కడ ఉన్నాము, ఎక్కడికి వెళ్ళాలి. నేను ఏం చేస్తానంటే దుఃఖానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే అజ్ఞానం అండి. ఎప్పుడైతే మనకు తెలియదో అప్పుడు ఏమవుతుందంటే దుఃఖం అనేది వస్తుంది. ఒక ప్రాబ్లంకు మనకు సొల్యూషన్ తెలిసినప్పుడు అక్కడ సాడ్నెస్ ఉండదు, దాని నుంచి మనం ఈజీగా బయటపడుతుంటాం. అలా ఎలా బయటపడాలి ప్రతి దాని గురించి కూడా ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి.
Wonderful sir. So ఎలాంటి ఆపర్చునిటీ మిస్ చేసుకోకూడదు అనుకున్నట్లయితే కామెంట్ సెక్షన్ ఇచ్చిన గూగుల్ ఫామ్ని ఫిల్ చేసినట్లయితే మీరు ఈ వర్క్షాప్లో ఫ్రీగా పార్టిసిపేట్ చేసే అవకాశాన్ని పొందుతారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాల కోసం మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి ఆ వివరాలను అయితే పొందొచ్చు. And thank you so much sir.
Thank you so much. Thank you.